Ctv విశ్వవ్యాప్త వీక్షకులందరికీ నమస్తే. అందం ఆరోగ్యం కార్యక్రమానికి మీకందరికీ welcome. ఈ కార్యక్రమంలో ఇవాళ మనం తెలుసుకోబోయే ముఖ్యమైన అంశం ఏంటంటే, బి పి ఉంటే షుగర్ కూడా వస్తుందా అనే విషయాన్ని గురించి అడ్వాన్స్డ్ ప్రాణిక్ హీలర్ అయినటువంటి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి క్లారిటీ తెలుసుకుందాం. ఇక ఈ వీడియోలోకి వెళ్ళే కంటే ముందుగా వీడియోని చూస్తూనే మర్చిపోకుండా లైక్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
బీపీ అనేది కొంతమందికి ఉంటుంది. అయితే బి పి ఉంటే వెంటనే షుగర్ కూడా వచ్చేస్తుందా అనే ఆలోచన వల్ల కూడా కొంతమందికి బీపీ పెరిగిపోతూ ఉంటుంది. <laughs> మరి రెండిటికి ఉన్న సంబంధం ఏంటి, అది ఒకసారి వివరించండి.
అవినాభావ సంబంధమా? అయ్యి ctv విశ్వవ్యాప్తమైనటువంటి వీక్షకులకు, అభిమాన ప్రేక్షకులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ మన అందం ఆరోగ్యం కార్యక్రమానికి స్వాగతం అండి. ఇప్పుడు చాలా వేధిస్తున్నటువంటి అందరికీ అవసరమైన విషయం అండి ఇది. బి పి ఉంటే షుగర్ వస్తుందా, లేకపోతే షుగర్ ముందు వస్తే బీపీ తర్వాత వస్తుందా? ఇటు నుంచి అటైనా అనుకోవచ్చు, అటు నుంచి ఇటైనా అనుకోవచ్చు. ఇది ఎంత విచిత్రమైన ఆలోచన అనేసి అంటే జంట స్వరాల్లాగా రెండు వచ్చిన వాళ్ళు ఆల్రెడీ దాంతో సఫర్ అవుతూ ఉంటారు. మరికొంతమంది ఏం చేస్తారు అని అంటే రెండు ఒకటి ఉంటే ఒకటి వచ్చేస్తుందేమో అని టెన్షన్ పడుతూ ఉంటారు. మెయిన్ ఏంటంటే ఈ రెండు కూడా మైండ్ రిలేటెడ్ అండి. ఒకటేమో హెరిడిటరీ. బీపీ ఉన్నది అని అంటే మన పెద్దవాళ్ళకు ఉన్నది అని అంటే అది ఆటోమేటిక్గా మనకు కూడా వచ్చే అవకాశాలు చాలా వరకు ఉన్నాయి అంటారు, ఉన్నాయి. అట్లాగా షుగర్ కూడాను అంతే. మన ఇంట్లో పెద్దవాళ్ళకి చిన్నప్పటి నుంచి అంటే ఒక 40-50 ఏళ్ళ నుంచి వచ్చేసింది, ఉన్నది, చాలా కాలం సఫర్ అయ్యి, సఫర్ అయ్యి ఉంటున్నారు అని అంటే మనకు కూడా వచ్చే ఛాన్సెస్ కొంతవరకు ఉండే అవకాశం అయితే ఉంది. కానీ అది ఉంటే ఇది వస్తుంది అని అనుకోవడం మాత్రం అపోహ అండి. ఎందుకంటే బీపీ ఉంటుంది, హై బీపీ ఉంటుంది, అది రక్తపోటులో తేడాల వల్ల హై బీపీ వస్తుంది మనకి, అది మనకి హెరిడిటరీగా వస్తుంది. బీపీ రావడానికి చాలా కారణాలు ఉన్నాయి. అట్లాగే ఏ ఆలోచనలు మనల్ని విపరీతంగా టెన్స్ క్రియేట్ చేస్తాయో, టెన్షన్కి క్రియేట్ చేస్తాయో, టెన్స్గా ఉంటామో అలాంటివి పదే పదే ఎక్కువైపోవడం వల్ల, నెగిటివ్ థింకింగ్ వల్ల బీపీ అప్ అండ్ డౌన్స్ చాలా ఎక్కువ అవుతాయి, ఫ్లక్చుయేషన్స్ ఎక్కువ అవుతాయి. ఫ్లక్చుయేషన్స్ ఎక్కువై తినే తిండిలో కూడా చిత్రమైన మార్పులు చోటు చేసుకుంటాయి. మనకు అది వంట పట్టడంలో కూడా చాలా మార్పులు చోటు చేసుకుంటాయి. తర్వాత ఇతరులు మనకి మారల్గా డౌన్ చేస్తూ ఉంటారు. మెయిన్ హై బీపీ వచ్చిందండి ఒక మనిషి, కొత్తగా లేదు, ఒక హై బీపీ డిటెక్ట్ అయింది. డిటెక్ట్ అయిన దగ్గర నుండి టక్కన ఉప్పు మానేస్తారు.
ఉప్పు మానేయటం వల్ల ఏమవుతుంది అని అంటే ఉప్పు పూర్తిగా మానేస్తారు. లెస్ ఉప్పు అంటే లెస్ సాల్ట్, సాల్ట్ లెస్ తేడా ఉందండి. ఒకసారి ఆలోచించండి. Less salt, salt less, less salt అంటే ఉప్పు తగ్గించుకోవటం, సాల్ట్ లెస్ అంటే సాల్ట్ లేకుండా తింటాం.
అసలు ఉప్పే లేకుండా తినడం.
The most dangerous అలవాటు అన్నమాట అది. బీపీ ఉన్నంత మాత్రాన ఉప్పు మొత్తం మానేసి తినాల్సిన అవసరం లేదండి. దానివల్ల ట్రైగ్లిసరైడ్స్ అప్ అండ్ డౌన్స్ అయిపోతాయి. నెక్స్ట్ ఏంటంటే సోడియం శరీరానికి అందవలసినంత అందక అది బీపీ ఫ్లక్చుయేషన్స్ ఎక్కువయ్యి నీరసం వచ్చేసి చెమటలు పట్టేసి నడవడానికి కూడా వీల్లేని నీరసం వచ్చేస్తుందండి. అడుగు కూడా పడదు. ఆ భయానక నీరసం ఎందుకు వచ్చిందో తెలియదు. బీపీ వల్లే వచ్చిందా, లేకపోతే నాకు ఏమైనా గుండె జబ్బు వస్తుందా, లేకపోతే ఇంకేదైనా సమస్య అని అనుకుంటారు. సో ఇటువంటి పిచ్చి పిచ్చి పనులు చాలామంది చేస్తుంటారు. చుట్టూ ఉన్న వాళ్ళ ప్రాంప్టింగ్ ఒకటి ఎక్కువైపోతుంది. బీపీ వచ్చిందా, ఇక నుంచి ఉప్పు తగ్గించండి, ఇక నుంచి నూనె వస్తువులు తినకండి, ఇక నుంచి అది తినకండి, ఇక నుంచి గుణింతం ఎక్కువైపోతుంది. దాంతో ఏంటంటే లోపల లోపల తిండి దూరం అయిపోయిందని టెన్షను, తింటే ఏమిటైపోతుందో భయం. ఒక నూనెతో వేసిన బజ్జీ ఒకటి తిందాం అనుకుంటారు, బీపీ వచ్చింది కదా ఇంకే చచ్చిపోతారండి బీపీ వస్తే. బీపీ వస్తే 80% మందికి ఇప్పుడు బీపీ ఉంది, 90% మందికి ఉంది. డాక్టర్స్ని అడిగితే చెప్తారు వారు, ఎక్కువ మందికే ఉంది. ఆ బీపీ వచ్చిన వాళ్ళు ఏమైపోతున్నారండి? మన జీవన విధానమే మన రోగాలకు కారణం, అంతే. మనం టైంకి తినక ఉండక లేనిపోని టార్గెట్లు పెట్టుకుని, లేనిపోని టెన్షన్లు పెట్టుకుని, మన జీవితం అంతా టెన్షన్లు మైండ్ చేసుకుని అదే ఆధునికత అనుకుంటూ, ఒకవేళ 2 రోగాలు వస్తే మనం చాలా గొప్పగా ఫీల్ అవుతూ ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితి కూడా ఉంది. ఇలాంటి వాటన్నింటి వల్ల ఆ రెండో జంట స్వరం షుగర్ యాడ్ అవుతుంది. ఎందుకంటే షుగర్ కూడాను శరీరంలో వినాళ గ్రంథుల వ్యాధి అండి అది. అది భయంకరంగా ఇన్సులిన్ డ్రాప్ అయిపోవడం కానీ ఎక్కువైపోవడం కానీ అప్ అండ్ డౌన్స్ ఎక్కువై షుగర్లా బయటపడుతుంది. షుగర్ కూడా ప్రత్యేకమైన జబ్బు కాదు, ఒక లక్షణం మాత్రమే. శరీరం తిరగబడే ఒక లక్షణం. దాన్ని ఎట్లాగ బ్యాలెన్స్ చేసుకోవాలి అనేది మనం చాలా వీడియోస్లో చెప్తున్నాము. షుగర్ వచ్చి తగ్గిన వాళ్ళే లేరు అని ప్రతిజ్ఞలు ఇంకాను. షుగర్ వచ్చి తగ్గిన వాళ్ళే లేరు, ఎందుకు లేరు? బోల్డు మంది ఉన్నారు. షుగర్ రివర్స్ అవ్వదు, ఎందుకు అవ్వదు? బ్రహ్మాండంగా అవుతుంది. బీపీ రివర్స్ అవ్వదు, బ్రహ్మాండంగా అవుతుంది. మన ఆలోచనలు రివర్స్ అయితే ఇవన్నీ రివర్స్ అవుతాయి. మైండ్ అనేది ఏంటంటే idle man's brain is devil's workshop అని సామెత. పని పాట లేకుండా ఆలోచించే ఆలోచనలు దెయ్యాల కర్మాగారం అంటారు పెద్దవాళ్ళు.
దయ్యం ఇంకెక్కడ ఉండదండి, ఇందులో ఉంటుంది. అందువల్ల ఏంటంటే ఇది ఉంటే అది వస్తుంది, అది ఉంటే ఇది వస్తుంది అన్నది తీసేసేయండి. ఏదొచ్చినా ముందర భయపడకండి. దిక్కుమాలిన షుగర్ ఎందుకు? మనిషిని చూసి మనిషి భయపడాలి ఈ రోజుల్లో.
ఆ భయమే మనకు సగం డౌన్ చేసేస్తుంది.
సగం జబ్బులు వచ్చేస్తాయమ్మా. భయం వల్ల వచ్చే జబ్బులే ఎక్కువ. పాము కరిచి చచ్చిపోయిన వాళ్ళు 30%, పాము కరిచిందన్న భయానికి చచ్చిపోయే వాళ్ళు 80%. ఇప్పుడు ఎలా చెప్తారు? అందువల్ల this is human nature అండి. అందువలన భయపడకండి. ప్రతిదానికి నివారణ మన చేతిలోనే ఉంది. మందులు కాదు మన చేతిలో ఉన్నది, నివారణ మన చేతిలో ఉంది. రాకుండా బయటపడడం మన చేతిలో ఉంది. మా గురుగారు అంటారు, గ్రాండ్ మాస్టరు, నువ్వు పుట్టినప్పుడు నీకు షుగర్ ఉందా? లేదు కదా. ఇప్పుడు ఎందుకు వచ్చింది? ఉండకూడదు కదా. కాబట్టి ఉండకుండా ఉండడానికి ట్రై చేద్దాం. అదండి జీవన సూత్రం. అందువలన ఏమీ భయపడకండి. ఇది ఉంటే అది వస్తుంది అన్నది అపోహ. ఏదైనా చిన్న మెడికల్ హెల్త్ ఇష్యూస్ ఏమైనా వచ్చాయి అని అంటే వాటిని ధైర్యంగా ఎదుర్కోండి. నాకంటే కొన్ని వందల మంది ఉన్నారు, నేను కూడా బాగుంటానన్న పాజిటివిటీతో ఉండండి. పాజిటివ్ వైబ్స్ ఎప్పుడు కూడా మంచి నిర్ణయాలు తీసుకునేలా చేస్తాయి. సో ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తూ మరిన్ని పనికొచ్చే అంశాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.
పాజిటివ్గా ఉండటమే మన జీవిత లక్ష్యం.
అంతే, Optimistic way.
ఇది అలవాటు చేసేసుకోవాలి. Thank you so much అమ్మా. ఇదండి ఇవాళ మన వీడియో. ఇక ఈ వీడియోలో చెప్పబడిన విషయాలను పాజిటివ్గా తీసుకోండి. Think positive and be positive. మళ్ళీ కలుస్తాం. నమస్తే.